Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము: ఆయన మన పాదములను కాపాడును. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. నూట ఇరవై ఒకటవ కీర్తన మూడవ వచనము. మనము ఎంత ధన్యులమై ఉన్నాము! నిత్యాశ్రయదుర్గమైన క్రీస్తు మీద నిలిపిన మన పాదములు కదల్చబడుటకు గాని లేక తొట్రిల్లుటకు గాని ఎన్నడూనూ చోటివ్వనని మన దేవుడు వాగ్దానము చేసి ఉన్నాడు. నలభైవ కీర్తన రెండవ వచనము. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. తొంభై ఒకటవ కీర్తన పదకొండు పన్నెండు వచనములు. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. సమూయేలు రాసిన మొదటి గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మన పాదములు ఏ రాతికి తగులకుండా పరిశుద్ధ దూతలు మనలను తమ బలముగల చేతులతో ఎత్తి పట్టుకొనుట మాత్రమే కాక, ప్రభువు కూడా మన పాదములను దివారాత్రులు మేల్కొని కాపాడుచున్నారనున్నది మనకు ఆశ్చర్యము కలిగించుటలేదా? ఆయన ఎన్నడును కునుకడు, నిద్రపోడు. అయినను ప్రభువు మన పాదములను కాపాడవలెనంటే మనము నెరవేర్చవలసిన మన వంతు ఒకటి ఉన్నది. దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఒకటవ వచనము. ఇక్కడ పాదములు అనగా మన జీవిత విధానము లేక నడవడిని సూచించుచున్నవి. కీడుగా కనపడు ప్రతి దాని నుండి మన జీవితం యొక్క నడవడిని తొలగించుకొనిన ఎడల మన పాదములు తొట్రిల్లిపోకుండను పడిపోకుండను ప్రభువే కాపాడును. జారి పడకుండా నా పాదములను నీవు తప్పించియున్నావు. నూట పదహారవ కీర్తన ఎనిమిదవ వచనము. దేవుడు మన శరీరములోని దిగువ భాగమందలి పాదములను అంతగా జాగ్రత్త వహించుచు కాపాడిన ఎడల ఆయన మన శిరస్సును మరెంత నిశ్చయముగా చెడు తలంపుల నుండి ఊహల నుండి కాపాడును. మరియు దేవుడు మన శరీరమును గురించి ఇంతగా శ్రద్ధ వహించిన ఎడల ఆయన మన ఆత్మను గురించి ఇంకా ఎంత ఎక్కువగా శ్రద్ధ వహించును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.